ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు మన జీవితంలో చాలాసార్లు మనం దేవుడు చెప్పిన విధానాల్లో నడవలేకపోతూ ఉంటూ ఉంటాం. దానికి కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తాం. ఒక్కోసారి మనల్ని మనం చూసుకుంటే ఒక్కోసారి ఉన్నటువంటి భక్తి, ఒక్కోసారి ఉన్నటువంటి ప్రార్థన, ఒక్కోసారి ఉన్నటువంటి ఆత్మీయత మనలో హెచ్చు తగ్గులుగా ఉన్నట్లు మనకు కనబడుతూ ఉంటుంది. అయితే మనం గనక ఆలోచించినట్లయితే దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉంటే ఖచ్చితంగా దేవుని కొరకు బ్రతకాలన్నటువంటి ఆశ, తృష్ణ కలిగి ఉంటాం. దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉండేలాగా మనము దేవుని విషయంలో ఆసక్తిని కనబరిచి పరిశుద్ధాత్మతో నింపబడితే దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉంటాడు. దేవుని ఆత్మ మన మీద ఉన్నట్లయితే ఖచ్చితంగా లోక సంబంధమైన వాటి కోసం మనం పరుగులెత్తము. ఆత్మ సంబంధమైన వాటి విషయంలోనే మనం ఆలోచన కలిగి ఉంటాం. దేవుని ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మని ఒక్కసారి లేఖనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము రెండో వచనాన్ని నేను చదువుతున్నాను, శ్రద్ధగా విందాం. యెహోవా ఆత్మ జ్ఞాన వివే వివేకములకు యెహోవా ఆత్మ, యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము రెండో వచనం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలముకు ఆధారమగు ఆత్మ. యేసయ్యను గురించినటువంటి ప్రవచనం. యేసయ్య మధ్య నిలిచినటువంటి ఆత్మ ఏ విధంగా జ్ఞానము, వివేకము, దేవుని కోసం నిలబడి ఆయన భూమి మీద జీవించినంత కాలం కూడా దేవుని ప్రేమతత్వాన్ని కలిగి దేవుని ప్రేమను ప్రజల ఎదుట కనపరుస్తూ తనను తాను రిక్తునిగా చేసుకొని భూమి మీద సంచరించి ఇదే మార్గం, ఇదే త్రోవ, ఇందులో నడవండి అని చెప్పి, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరూ తండ్రి యొద్దకు రారని చెప్పి ప్రభు సెలవిచ్చాడు. ఎందుకంటే దేవుడు తనను తాను వ్యక్తపరచుకోవటానికి మానవునిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే దేవుడు మనకు అర్థం కాడు. ఎగ్జాంపుల్గా మనం ఒక చీమను తన రూటు మార్చుకోమని చెప్పాలి అంటే మనం వెళ్ళి దానికి చెప్తే అర్థం కాదు. దానికి అర్థం కావాలంటే మనం కూడా ఒక చీమలాగా మారి దానికి తెలియపరిస్తే దానికి అర్థమవుతుంది. దాని భాషలోకి వెళ్ళి దాని సైజులోకి మనం తగ్గించబడి వెళ్తే దానికి అర్థమవుతుంది. అలాగే దేవుడు కూడా తనను తాను వ్యక్తం చేసుకోవటానికి భూమి మీదకి ఎలా వచ్చాడు, మనుషుల పాపములు క్షమించి మన అసలు ప్రేమ అంటే ఏమిటి, క్షమాగుణం అంటే ఏమిటి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, నిత్య జీవం పొందాలంటే ఒక మనిషి ఎలా ఉండాలని చెప్పి అనేక విషయాలు యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మనకి మార్గాన్ని చూపించాడు.
దేవుని ఆత్మ నిలిచి ఉంది, ప్రవచనం నెరవేర్చబడింది. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని కోసం మనం బ్రతకగలుగుతాం, దేవుని కోసం మనం జీవించగలుగుతాం. కానీ కాసేపు దేవుని సన్నిధికి వెళ్ళి పరిశుద్ధాత్మతో నింపబడినట్లు ఆరాధించి మరలా ఇంటికి వెళ్ళంగానే సామాన్యమైనటువంటి స్థితిలో కనబడుతూ ఉంటాం. మళ్ళా లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, మళ్ళీ అది సంపాదించాలా, ఇది సంపాదించాలా, లేకపోతే ఏం కట్టాలి, విచారణ, కృంగుబాటు, నిరుత్సాహం, ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ యేసయ్యకి ఎప్పుడూ కూడా తండ్రి పని చేయాలని, తండ్రి చిత్తం నెరవేర్చాలని, దేన్ని కూడా భూమి మీద లక్ష్య పెట్టకుండా ఆయన బ్రతికాడు. మన మీద కూడా దేవుని ఆత్మ నిలిచి ఉండేలాగా, పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా ఎప్పటికప్పుడు మనం ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆత్మను మనం పొందుకొని దేవుని శక్తిని లోకానికి చూపించటానికి మనమందరం కూడా దేవుని ఆత్మతో నింపబడాలి, ప్రార్థనాపూర్వకంగా శక్తితో నింపబడాలి. అప్పుడు మాత్రమే దేవుని కొరకు మనం రోషంగా పరిశుద్ధంగా జీవించగలుగుతాం. దేవునికి ఇష్టమైనటువంటి రెండు, ఒకటి పరిశుద్ధత, రెండోది ప్రేమ. ఈ రెండు మనలో కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని బట్టి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. మనల్ని చూపించి అనేక మందికి మాదిరికరంగా దేవుడు చేస్తాడు. అలాగ నింపబడిన భక్తులు అనేక మంది ఈ రోజుకి కూడా కొనియాడబడుతున్నారు. వారు భూమి మీద లేనప్పటికీ కూడా వారు కొనియాడబడుతున్నారంటే కారణం వారు పరిశుద్ధత కలిగి, ప్రేమ కలిగి దేవుడు కోరుకున్న విధంగా నడిచారు కాబట్టి ఈరోజు దేవుని కోసం శ్రేష్టమైన భక్తుల జాబితాలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ప్రతినిత్యము కూడా దేవునికి అందుబాటులోకి వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా దేవుని శక్తిని పొందుకునే వారంగా ఉందాం. దేవుడు కోరినటువంటి విధానంలో మనం నడిస్తే నీ యందు నేను ఆనందిస్తున్నానని ప్రభు మనతో చెప్తాడు. కాబట్టి ఈ విషయాన్ని సాధన చేద్దాం. అందరికీ ప్రేమపూర్వక వందనాలు.